జింజర్ గార్లిక్ ఆనియన్ పులావ్ చేస్తున్నాను. చికెన్, మటన్, కోర్మా, దాల్చాలోకి సూపర్గా ఉంటుంది. రైస్కి ఒక గ్లాస పెట్టుకోండి క్వాంటిటీ కొరకు. ఆయిల్ వేసాను, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను, ఒక పెద్ద సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగే రావాలి కలర్. ఇప్పుడు వాటర్, రైస్ పాతగుంటే రెండు గ్లాసులు వేసుకోండి, కొత్తగుంటే ఒక గ్లా ఒకటిన్నర వాటర్ వేసుకోవాలి. లవంగాలు, యాలకులు, మిరియాలు, దాల్చిన చెక్క, పుదీనా అండ్ కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను, సాల్ట్ వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి క్యారెట్ ముక్కలు, కొద్దిగా బీన్స్, పచ్చి బఠానీలు వేసుకున్నాను. వాటర్ బాయిల్ వచ్చేసింది కదా, ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ వేసుకున్నాను. ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసి ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ ఒకసారి కిందికి పైకి తిప్పేసి సిమ్లో పెట్టేసి అంచులు తిప్పుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే జింజర్ గార్లిక్ పులావ్ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.